హలో నమస్తే అండి. ఈరోజు నేను ఉల్లిపాయ పులుసు తయారు చేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దామండి. ఉల్లిపాయ పులుసుకి మూడు పెద్ద ఉల్లిపాయలని ఇలాగా కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద చేసుకోవాలి. అందులోకి రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వాటర్. దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా పోపుకి ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, దానికి తగ్గట్టుగా ఆయిల్. ఇందులో చింతపండు, ఉప్పు, పసుపు, బెల్లం, కొద్దిగా వరిపిండి. ఇవి కావాల్సిన పదార్థాలు. ముందుగా మూకుడు పెట్టుకుని పోపు, ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులోనే వేయిస్తాను. ఆ నూనె పడుతుంది. నూనె వేడెక్కింది. మనం తీసుకున్న మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి ఇందులో వేసేస్తున్నాం. పోపు వేగింది. మనం తరిగి పెట్టి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేయాలి. ఒకసారి కలిపేసి కాసేపు మూత పెట్టేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోవాలి, ఇంకా కాసేపు వేగాలి. ఇలా వేగడం సరిపోతుంది. అంటే పచ్చివాసన పోయి కొంచెం ఇలాగా వేగుతూ ఉండగా ఇంకా అది ఉడుకుతుంది కాబట్టి పులుసులో ఇప్పుడు ఆ పులుసు తగ్గట్టుగా వాటర్ ఇలా సరిపోతుంది. తీసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, పసుపు, బెల్లం. బెల్లం ఇష్టం లేని వాళ్ళు దాన్ని అవాయిడ్ చేయొచ్చు. మా ఇంట్లో పులుసులో చారులో బెల్లం వేయకపోతే అసలు తినరు. దానికి తగినంత చింతపండు కొంచెం పడుతుంది. ఇలా సరిపోతుంది. ఇంత బాగా మరగాలి. పులుసు బాగా మరుగుతుంది. అందులో వేసిన బెల్లం, ఉప్పు అన్నీ కరిగిపోయాయి. ఇప్పుడు ఇందులో పులుసు అంతా రెడీ అయిపోయింది కాబట్టి ఇందులో ఇప్పుడు నేను తీసుకున్న వరిపిండి కొద్దిగా నీళ్లు పోసుకుని అందులో కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా కలిపేసి పులుసులో వేసేయాలి. చిక్కబడుతుంది అన్నమాట పులుసు. మరీ ఎక్కువ పిండి కూడా వేసుకోకూడదు. అలా మరుగుతున్న పులుసులో మనం కలుపుకున్న వరిపిండి ఇప్పుడు కూడా కొంచెంసేపు మరగాలి. పులుసులు, చారులు, పప్పులు ఏవైనా కూడా ఎక్కువసేపు మరిగే కొద్దీ వాటి టేస్ట్ బాగుంటుంది. పులుసు బాగా మరిగిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా గిన్నెలోకి తీసేసుకోవాలి. బోలుముకుట్లో అయితే మాత్రం పులుసులు అవి అట్టి పెట్టుకోకూడదు అనమాట. ఎంతో రుచికరమైన ఉల్లిపాయ పులుసుని ఇలా తయారు చేస్తాను. పాటోడి, లేకపోతే కందిపప్పు పచ్చడి, పెసరపప్పు పచ్చడి, పప్పు కూరలు ఇలా చేసినప్పుడు ఉల్లిపాయ పులుసు చేసుకుంటే దాని కాంబినేషన్ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగా పులుసు అయితే చాలా నచ్చుతుంది. మా తరంలో అందరూ బాగా ఇష్టపడి తినేది ఇది ఉల్లిపాయ పులుసు.
ఇప్పుడు పిల్లలకి అవి కొన్ని కొన్ని తెలియవు కాబట్టి వాళ్ళ కోసం ఖచ్చితంగా ఈ డిష్ నేను చేస్తున్నాను. మీరు తప్పకుండా నేర్చుకుని ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.